బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రైతాంగం వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. గ్రామస్థాయి వ్యవసాయ యాంత్రీకరణ బ్యాంక్ సహకారంతో ఆర్కేవీవై పథకం కింద 8 లక్షల రూపాయల సబ్సిడీతో కూడిన డ్రోన్ పరికరాన్ని యనమల తేటగుంట క్యాంప్ కార్యాలయ ఆవరణలో ప్రారంభించి రైతుకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తక్కువ పెట్టుబడితో రైతు అధికాదాయం సాధించే విధంగా కూటమి ప్రభుత్వం రైతాంగానికి అన్ని విధాలా సహకరిస్తుందన్నారు. వ్యవసాయ రంగంలో ఆధునిక యంత్ర పరికరాలను వినియోగించేందుకు దాదాపు 80% సబ్సిడీతో రైతులకు అందజేస్తుందన్నారు. ఆధునిక పద్ధతులను అనుసరిస్తే దిగుబడులు పెరుగుతాయన్నారు. వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్, గాడి రాజబాబు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, వెలగా కృష్ణారావు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.